జానారెడ్డిని విమర్శించే స్థాయి జగదీష్ రెడ్డికి లేదన్న రాంరెడ్డి దామోదర్ రెడ్డి మంత్రిగా ఉండి నీవు చేసింది ఏమిటని ప్రశ్నించారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జానారెడ్డిని విమర్శించే స్థాయి జగదీష్ రెడ్డికి లేదని, జానారెడ్డిపై విమర్శలు ఖండిస్తున్నామని, రాష్ట్రంలో 10 ఏళ్లు మంత్రిగా ఉండి సూర్యాపేట జిల్లాకు తాను చేసింది ఏమీ లేదని విమర్శించారు. సూర్యాపేటలో ఏమి అభివృద్ధి చేశారో చర్చకు రావాలని, ఎస్ఆర్ఎస్పీ గోదావరి జలాలు తీసుకువచ్చింది కాంగ్రెస్ పార్టీ అని, డబ్బుల కోసం సద్దుల చెరువు సుందరీకరణ పేరుతో చెరువు కెపాసిటీ తగ్గించారన్నారు. వారి ప్రభుత్వంలో గ్రామాలకు రోడ్లు కూడా వేయలేదని, మిషన్ భగీరథకు ముందు పాలేరు నుండి కృష్ణా జలాలను కాంగ్రెస్కు తీసుకువచ్చింది అని గుర్తు చేశారు. నేషనల్ హైవే వెడల్పు పేరుతో పేదల ఇండ్లను కూల్చి నష్టపరిహారం ఇవ్వకుండా ప్రజలను గాలికి వదిలేశారన్నారు. 2014లో జగదీష్ రెడ్డి ఆస్తులు ఎన్ని, ఇప్పుడు ఎన్ని వివరాలు చెప్పాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ త్యాగాల పునాదులపై నుండి వచ్చింది ప్రత్యేక రాష్ట్రం. అమాయకుల విద్యార్థుల ప్రాణత్యాగం చేస్తే బీఆర్ఎస్ నాయకులు గొప్పగా చెప్పుకుంటున్నారని ఎద్దేవా చేశారు.
కాంగ్రెస్ పార్టీని విమర్శించే పెద్ద మనిషి అయిపోయినావు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు త్యాగాల బునాదిపై ఉండబడిన కాంగ్రెస్ పార్టీ ఈ దేశం కొరకు మా నాయకులు త్యాగం చేసినారు. గాంధీ గారు అయితే, ఇందిరాగాంధీ అయితే, రాజీవ్ గాంధీ అయితే ప్రాణత్యాగం చేసినారు. ఘనత కాంగ్రెస్ పార్టీ. నీ పార్టీలో ఎవరైనా త్యాగం చేసినా నేను అడుగుతా, ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రం కొరకు అమాయకులైన పిల్లలు త్యాగం చేసినారు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం. నేను అడుగుతున్నాను, ప్రత్యేక రాష్ట్రం ఉద్యమంలో నువ్వు ప్రజల దగ్గరికి ఉన్నావు కానీ ప్రభుత్వం దగ్గరికి ఎక్కడ పోయినావని అడుగుతున్నాను. బిల్ పాస్ అయ్యేటప్పుడు నువ్వు పార్లమెంట్ ఉన్నావని అడుగుతున్నాను. నువ్వు ఇద్దరు ఎంపీలు ఒక ఆమె వచ్చేసింది బయటికి, నువ్వన్నా పార్లమెంట్లో ఉన్నావా బిల్ పాస్ చేసేటప్పుడు నేను అడుగుతున్నాను. కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది మేము, తెచ్చింది మేము. జానారెడ్డి గారితో సవాల్ చేస్తున్నావు, చర్చలు సిద్ధమని. జానారెడ్డి అవసరం లేదు. ఇలా మా చిన్న కార్యకర్త అయినా చిన్న నాయకుడైనా కూడా చర్చకు సిద్ధంగా ఉన్నాడని చెప్పి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినామని చెప్పి చెప్తున్నాం. అది రాష్ట్రంలో ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి మొదటి నుంచి మా పార్టీ అడిగింది, మీరు తీసుకొచ్చినారు. కలెక్టరేట్ అదే తీసుకొచ్చినారు. అదేవిధంగా ఎస్పీ ఆఫీస్, ఇవన్నీ ఒక పాలసీగా ఎన్ని అవకతవకలు జరిగినాయి. ఎంతమంది పేదవారు ఈయన బంధువులు డబ్బులు ఇచ్చినారు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు వచ్చినాయని అడుగుతున్నారు. మెడికల్ కాలేజీలో కానీ అదేవిధంగా హాస్పిటల్లో కానీ ఒకే గ్రామం నుంచి దాదాపు 60 మంది హాస్పిటల్లో అవుట్ సోర్సింగ్ ఉన్నారంటే ఆలోచించబడుతుంది. ఎంతో అవినీతి జరిగింది హాస్పిటల్లో కానీ మెడికల్ కాలేజ్లో కానీ. ఇవన్నీ బయటికి తీసుకొస్తాం. ఈరోజు జానారెడ్డి గారిని విమర్శించే స్థాయికి ఎదిగినావు నువ్వు. ఆయనకు చరిత్ర ఉంది. ఈ ప్రాంతానికి జానారెడ్డి గారు ఎంతో సేవ చేసినారు. ఈరోజు నాగార్జున సాగర్ కింద చివరి భూములకు నీళ్ళు వస్తున్నాయంటే జానారెడ్డి పుణ్యం. ప్రతి తండాకు రోడ్డు ఇచ్చింది జానారెడ్డి పుణ్యం. ప్రతి గ్రామానికి కరెంట్ ఇచ్చింది జానారెడ్డి పుణ్యం. నువ్వు ఆయన విమర్శిస్తావు. నువ్వు మొట్టమొదటి క్యాబినెట్లో నీకు విద్యాశాఖ ఉండే, విద్యాశాఖ ఉండి మొదటి నుంచి మేము కోరుతున్నది, నేను శాసనసభ్యునిగా మా ప్రభుత్వంలో మహిళా జూనియర్ కళాశాల శాంక్షన్ చేసిన ఈ మహానుభావుడు దాన్ని తీసుకురావడానికి మా ప్రభుత్వం పోయింది, తీసుకురాలే. ఇంత జిల్లా హెడ్ క్వార్టర్ అంటున్నాడు, ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉందా నేను అడుగుతున్నా. నువ్వు ఏం చేసినావు అసలు, ఏ కార్యక్రమం చేసినావు చెప్పమని చెప్పి అడుగుతున్నావు. జానారెడ్డి గారు విమర్శిస్తావు నువ్వు. రేపు ఎన్నికల తర్వాత ప్రతి డిపార్ట్మెంట్ మీ సమీక్ష చేయబోతున్నాం. మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, జిల్లా మంత్రి సమీక్ష చేసి ఎవరైతే అవినీతి చేసినారో, ఎవరైతే అక్రమాలు చేసినారో వారి మీద చర్య తప్పనిసరిగా తీసుకోబోతున్నామని చెప్పి సందర్భంగా మనం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.